జిల్లాలో ఎన్నికల పోలింగ్ ఏడు గంటలకు ప్రారంభమైంది. అయితే రూరల్ నియోజకవర్గంలోని కొన్ని ప్రాంతాలలో పోలింగ్ కేంద్రాలలో దాదాపు ఒక ఏడు గంటలకు ప్రారంభం కావాల్సిన యొక్క పోలింగ్ కేంద్రం దాదాపుగా ఎనిమిది గంటలకి, అదేవిధంగా ఏడున్నరకి కొన్ని కేంద్రాలలో ప్రారంభమైంది. అయితే nellore రూరల్ జిల్లా ఉద్యాన అధికారి వారి కార్యాలయంలో సంబంధించిన యొక్క పోలింగ్ స్టేషన్ ఎనభై ఒకటి పోలింగ్ స్టేషన్లో దాదాపు ఒక పోలింగ్ జనాభా ఓటర్లందరూ ఉదయం ఏడు గంటల నుంచి క్యూలో నిలబడి ఉన్నారు. అయితే ఇక్కడ ఈవీఎం సంబంధించిన మిషన్ ఒకటి ఇక్కడ చెడిపోవడంతో దాదాపు వన్ అవర్ లేట్ అయింది. ఇప్పటికే ఓటర్లు అందరూ కూడా ఓటర్లు అందరూ చాలామంది బారులు తిన్నారు. సంబంధించి మీరు చెప్పండి సార్, ఎన్ని గంటలకు వచ్చినారు? అమ్మా ఆరున్నరకు వచ్చారు.
ఆరున్నరకు వచ్చాం సార్.
ఇంతవరకు ఒకటే లేదా?
ఇంకా లేదండి, క్యూలో ఉన్నాం.
క్యూలో నిలబడినారు. మీ
వాళ్ళు లేటుగా మొదలు పెట్టారంట, దాని కారణంగా ఇంత అవస్థపడుతున్నారు జనాలు. అది.
చెప్పండి, మీరు ఎన్ని గంటలకు వచ్చారమ్మా?
ఆరు గంటలకు వచ్చాం సార్.
ఆరు గంటలకు వచ్చారు ఉదయం.
ఉదయం ఆరు గంటలకు వచ్చాం.
మీరు ఎన్ని గంటలకు వచ్చారు?
సిక్స్ థర్టీ అయింది.
సిక్స్ థర్టీ. ఇంతవరకు ఒకటే లేదా? అడిగారా మీరు లోపల పోలింగ్ అధికారులు?
ఈవీఎం ప్రాబ్లమ్స్ అంటున్నారు. ఈవీఎం ప్రాబ్లం అంటున్నారు.
ఈవీఎం ప్రాబ్లం చెప్పారు. మేడం మీరు చెప్పండి, ఎన్ని గంటలకు వచ్చారు సార్ మీరు?
మేము సిక్స్ థర్టీకి వచ్చాం.
సిక్స్ థర్టీకే. సిక్స్ నుంచి కిలో ఉన్నారా?
ఇక్కడ క్యూలోనే ఉన్నాం.
ఏమైనా టిఫిన్ చేసి వచ్చారా? అట్లా నిలబడి ఉన్నారా?
ఏం లేదండి, అలాగే నుంచొని ఉన్నాం.
ఇబ్బంది పడుతున్నారా?
ఇబ్బంది పడతాం కదా మరి. అక్కడేమో లైన్ మేనేజ్మెంట్ లేదు, ఒకే ఒక కానిస్టేబుల్ ఉన్నాడు. ఆ కానిస్టేబుల్ కూడా పట్టించుకోవట్లేదు. మధ్యలో దూరే వాళ్ళు దూరేస్తున్నారు. మేము లైన్లో అలాగే ఉన్నాము. ఆల్మోస్ట్ ఆల్ త్రీ అవర్స్ అయిపోయింది మేము వచ్చి.
పాప మీరు ఎన్ని గంటలకు వచ్చారు?
ఆల్మోస్ట్ ఆల్ త్రీ అవర్స్ నుంచి స్టాండింగ్లో ఉన్నాం. అది త్రీ అవర్స్ నుంచి స్టాండింగ్లో ఉన్నాం.
త్రీ అవర్స్ నుంచి ఉన్నారా?
వాటర్ ఫెసిలిటీ లేదు, చాలా ఇబ్బందులు ఉన్నాయి.
మేము ఉదయం ఆరు గంటలకి క్యూలోకి వచ్చినాం. దాదాపు ఇంతవరకు కూడా ఓటు వేయలేదు. కానీ ఇప్పటికీ క్యూలో నిలబడుతున్నాం. కనీసం ఇక్కడ వసతులు సరిగా లేకుండా పోయిన వాటర్ ప్రాబ్లం చాలా ఇబ్బందిగా ఉంది. మేము టిఫిన్ చేయకుండా కూడా వచ్చి కూడా ఇక్కడ ఓటు వేయడానికి వచ్చాం. కానీ ఉదయం ఆరు గంటల నుంచే క్యూలో నిలబడని చెప్పేసి చాలా మంది ఓటర్లు చాలా ఆవేదన చెప్తారు. సార్ మీరు చెప్పండి, ఎన్ని గంటలకు వచ్చారు సార్ మీరు?
సిక్స్ థర్టీ నుంచి ఉన్నాను. సిక్స్ థర్టీ నుంచి ఉన్నాను.
సిక్స్ థర్టీకి వచ్చారు.
Six thirty six forty five నుంచి ఉన్నాం.
మిషన్లు పనిచేయడం లేదంటున్నారు, అప్పుడప్పుడు మధ్యలో బ్లాక్ అవుతున్నాయి అంటున్నారు. మరి ఏంటో ప్రాబ్లం తెలియదు.
ఈవీఎం మిషన్ పనిచేయట్లేదని చెప్పండి. మెయిన్
మీ రిపోర్టర్స్ కానీ తొందరగా వస్తే కొద్దిగా ఏమైనా తొందరగా ఇచ్చేస్తారు.
ఈవీఎం మిషన్స్ పనిచేయట్లేదు, అది ముందు ఫార్వర్డ్ చేయండి ఆ న్యూస్.
త్రీ అండ్ హాఫ్ అవర్ నుంచి
మీరు పోలింగ్ ఆఫీస్ దృష్టికి తీసుకెళ్ళారా?
లేదండి, వచ్చి చూసారు, అంతా చూసారు వాళ్ళు.
మేడం మీరు చెప్పండి మేడం, ఎన్ని గంటలకు వచ్చారా మీరు?
మేము సెవెన్కి వచ్చానండి.
మేడం
అప్పటి నుంచి లైన్లోనే ఉన్నాము. ఈవీఎం మిషన్ సరిగా పనిచేయట్లేదంట.
పాపం ఆమెకి కళ్ళు కూడా తిరిగిపోతుంది. టిఫిన్ కూడా లేదు. ఉదయం సిక్స్ థర్టీ నుంచి క్యూలోనే ఉన్నాం. ఈవీఎం ప్రాబ్లం అని చెప్పి seven thirty seven forty five వరకు అసలు స్టార్ట్ కాలేదు. ఆ తర్వాత మళ్ళీ ఒక టెన్ మినిట్స్ కంటే కొంచెం మళ్ళీ ప్రాబ్లం వచ్చింది. ఆ నుంచి మళ్ళీ స్లోగా వర్క్ అవుతుంది.
చాలామంది ఓటర్లు కూడా మేము ఆరు గంటలకు వచ్చేసాం, కానీ ఇంతవరకు క్యూ కదలలేదు. దాదాపు మేము మూడు గంటల పాటు ఇదే క్యూలో నిలబడని చెప్పేసి చెప్తున్నారు. చాలామంది మహిళా ఓటర్లు కూడా గంటల తరబడి వెయిట్ చేస్తున్నామండి, కానీ ఇక్కడ కనీసం ఏ వసతులు లేవు. కనీసం అదేమంటే ఈవీఎం మిషన్స్ చెడిపోయాయని చెప్తున్నారు. కానీ ఉదయం ఏడు గంటల నుంచి ఏడు చాలా మంది ఓటర్లు కూడా క్యూలో నిలబడి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. చెప్పండి, మీరు చెప్పండి, ఎన్ని గంటలకు వచ్చారమ్మా?
మేము ఆరున్నరకు వచ్చాము. ఆరున్నరకు వస్తే ఇంతవరకు మాకు ఇంకా లేదు.
ఎందుకనమ్మా, ఏం చెప్తారు ఏం చెప్పారు మళ్ళీ?
కొద్దిసేపు వాళ్ళు మిషన్ పనిచేయలేదని చెప్పారు. ఇప్పుడు మిషన్ పనిచేస్తుంది. ఇంకా అప్పటికే జనాలంతా ఉన్నారు.
ఎలాంటి ఇబ్బంది పడుతున్నారు మీరు?
ఇంకా అదే ఇంక ఇబ్బంది అంటే ఇంక ఏ ఇబ్బందులు ఉంటాయి కదా, షుగర్ ఉండే.
చాలాసేపు లైన్ కదలలేదండి, ఇప్పుడే కదులుతుంది. విసుగు వచ్చేస్తుంది. ఇళ్లలో పనులు ఉన్నాయి కదా, మాకు ఎవరు ఏం పట్టించుకోకపోతే ఎలా?
క్యూలో నిలబడి వచ్చాం, కానీ ఇక్కడికి వచ్చేలకే గంటల తరబడి నిలబడుతున్నాం. ఇంట్లో పనులు మొత్తం ఆగిపోయని చెప్పేసి చాలా చాలా మంది మహిళా ఓటర్లు చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. చాలా ఓటు వేయటం చాలా ఇసుగు పుడుతుందని చెప్పేసి కూడా ఒక ఓటర్ మహిళ మహిళా వ్యక్తి చాలా ఆవేదన వ్యక్తం చెప్పారు. కొంచెం చెప్పండి. ఇక్కడ చాలా
Waiting since three hours. Starting process ఏదో స్టక్ అయిందన్నారు. Patiently we are waiting since three hours. Seven o'clock వచ్చాం. Now you see the time.
మీరు మేడం ఎన్ని గంటలకు వచ్చారు మీరు?
మేము సెవెన్కే వచ్చాము, ఒకటే ఫ్యామిలీ. ఎయిట్ వరకు స్టార్టే అవ్వలేదు. It's been very long.
Polling office దృష్టికి తీసుకెళ్ళారా?
ఎయిట్ తర్వాతే స్టార్ట్ అయింది. అదే సమ్ ప్రాబ్లం అయిందన్నారు. They started after eight o'clock.
మీరు చెప్పండి సార్.
మేము ఏడు గంటలకే వచ్చాము. కొద్దిగా లేట్ అయినట్టుంది, ఏదో ప్రాబ్లం అని చెప్పినారు. తర్వాత క్యూ లైన్ స్టార్ట్ అయింది.
మీరు సార్?
సేమ్ సెవెన్కి వచ్చాము. అక్కడ వాళ్ళది ఇష్యూ, టెక్నికల్ ఇష్యూ అని చెప్పి చెప్పారు. పక్కన మిగతా బ్యాలెట్స్లో అంతా ఫినిష్ అయిపోయింది ఓటింగ్. అది.
నా పేరు కరిష్మా, నేను థర్డ్ ఇయర్ ఎంబీబీఎస్ చదువుతున్నాను. ఫస్ట్ టైం ఓటేయడం చాలా యాంగ్జైటీగా, చాలా హ్యాపీగా ఉంది. నా పేరు కరిష్మా, నేను third year M B B S Narayana medical college చదువుతున్నాను. ఓటు వేయడం మన హక్కు. భవిష్యత్ అభివృద్ధి కోసం మన నాయకులకి మనం ఓటు వేయాలి. ఎవరు అయితే వేయలేదో వాళ్ళు ఖచ్చితంగా వేయాలి అని నేను కోరుకుంటున్నాను.
నా పేరు ప్రేమ్ సాగర్ అండి. ప్రతి ఒక్కరు ఓటేయాల్సి ఓటేయాలి వచ్చి. నేను బెంగళూరులో వర్క్ చేస్తున్నాను, లీవ్ పెట్టుకొని వచ్చాను ఓటేయడానికి. అలాగే ప్రతి ఒక్కరు రండి, ఓటేయండి. మన చేతుల్లో మన ఉంది మన ఫ్యూచర్. అందరు ప్రతి ఒక్కరు ఓటేయాలని మనస్ఫూర్తి కోరుతున్నాను.
ఎల్లవేళలా విజయం, ఎదురులేని పయనం. అవెన్యూస్ సీనియర్ సెకండరీ స్కూల్ ఏడు సంవత్సరాల అకాడమిక్ ఎక్సలెన్స్ అనుభవంతో ఎల్కేజీ నుండి గ్రేడ్ లెవెన్ వరకు అకాడమిక్ ఇయర్ ప్రారంభం. అనుభవజ్ఞులైన అధ్యాపకులచే విద్యా బోధన, విశాలమైన తరగతి గదులలో క్లాసుకి ముప్పై మంది చొప్పున విద్యార్థుల సంఖ్య. Computer lab, science lab, maths lab, library, digital class rooms లాంటి మెరుగైన సౌకర్యాలతో విద్యా బోధన. ఎల్కేజీ నుండి గ్రేడ్ లెవెన్ వరకు అడ్మిషన్లు జరుగుచున్నవి. ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కలదు. Avenues senior secondary school.
Contact nine two four seven double zero seven triple zero.